ఇంతకీ ఈ మార్పులు చేర్పులు దేనికి సంకేతం? ప్రభుత్వ వ్యతిరేకత ఏమీ లేదు అని చెప్పి చూపించేటువంటి ప్రయత్నమా, లేక ఉన్న ప్రభుత్వ వ్యతిరేకతని కప్పిపెట్టి అది ఎమ్మెల్యేల మీద ఉంది కాబట్టి అందుకోసం కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సి వస్తుంది అని చెప్పి అనుకోవాలా? అసలు ఈ మార్పులు చేర్పులు దేనికి సంకేతం?
ఒకటి మురళి అన్న, మీకు ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ కూడా నమస్కారం అన్న.
నమస్తే.
ఇప్పుడు జనరల్గా ఏ రాజకీయ పార్టీ అయినా మనం అల్టిమేట్గా చూసేది ఏంటి, గెలుపు గుర్రాలు ఎవరు అనేది అన్వేషిస్తూ ఉంటాం. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు why not 175, అసలు మాది అది కాన్ఫిడెన్స్ అన్నది. ఇప్పుడు 175 నియోజకవర్గాలకి 175 నియోజకవర్గాలు ఎందుకు గెలవలేము? ప్రతి నియోజకవర్గము ఒక యూనిట్ కింద తీసుకుంటున్నాము. ఆ యూనిట్ కింద తీసుకున్నప్పుడు సంక్షేమ కార్యక్రమాలు అయితే కానివ్వండి, పేదలకి అర్హులైన వాళ్ళకి అందరికీ కూడా పథకాలు అందించడంలో అయితే కానివ్వండి, వాళ్ళు అడిగినా అడగకపోయినా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకు అన్నీ కూడా అందిస్తూ ఉన్నాం. సో ఇది ఒక యూనిట్, ఒక నియోజకవర్గం ఒక యూనిట్ కింద తీసుకున్నప్పుడు ఎవరిని కూడా మిస్ చేసే కార్యక్రమం లేదు. అటు తెలుగుదేశం పార్టీయా, జనసేన పార్టీయా, లేదా బీజేపీ పార్టీయా, ఏ పార్టీ అయినా కానివ్వండి, ఇవాళ ముఖ్యమంత్రి అని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆయన ముఖ్యమంత్రి. ప్రజలందరికీ కూడా ఇవాళ పేదరిక నిర్మూలన చేయాలి, సమాజ స్థాపన చేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అడుగుజాడల్లో ముఖ్యమంత్రి గారు నడుస్తూ ఉన్నారు.
ఓకే సార్, కరెక్టే. గడిచిన 4.5 ఏళ్లుగా మీ పరిపాలన చూసిన తర్వాత ప్రజానీకం మీకు అనుకూలంగా ఓటేస్తారా ప్రతికూలంగా ఓటేస్తారా అనేది ఎన్నికల్లో తేలబోతోంది.
అదే ఒక్కసారి చెప్తాను,
కానీ అంతకంటే ముందు చేస్తున్నటువంటి ఈ కసరత్తు దేనికి అన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో సాగుతున్న చర్చ. సహజంగా ఒక పార్టీ ఒక 5 ఏళ్ల పాటు అధికారంలో ఉంటే కొంత యాంటీ ఇన్కంబెన్సీ డెవలప్ అవుతుంది, ప్రభుత్వ వ్యతిరేకత అనేది అక్కడ కొంత డెవలప్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది. ఎంత చేసినా కూడా కొంత ఖచ్చితంగా అది ప్రివేల్ అయ్యే ఆస్కారం ఉంది. అది లేదని చెప్పి చూపించే ప్రయత్నమా, లేక అది ఎమ్మెల్యేల మీద మాత్రమే ఉంది, ముఖ్యమంత్రి గారి మీద లేదని చూపించే ప్రయత్నమా? దేనికోసం ఇంత పెద్ద కసరత్తు?
అదే నేను చెప్తున్నానండి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు why not 175 అంటున్నారు. ఒక యూనిట్, ఒక నియోజకవర్గం ఒక యూనిట్ కింద తీసుకున్నప్పుడు ప్రజలకు అందరికీ కూడా ప్రభుత్వం తాలూకా సంక్షేమం అందిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మీరు ఒక యూనిట్ రామచంద్రపురం నియోజకవర్గమే తీసుకోండి, అది పార్లమెంట్ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గము. ఆ నియోజకవర్గంలో ఆయన చెల్లిబోయిన వేణుగోపాలకృష్ణ గారు ఆయన అక్కడికి రామచంద్రపురం వచ్చి పోటీ చేశారు. ఇప్పుడు అక్కడ పరిస్థితులు చూసినట్టయితే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి యొక్క తనయుడు కానీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ అక్కడ నిలబెట్టాలనేది పార్టీ తాలూకా ఆలోచన కావచ్చు. సో ఇప్పుడు అలా అని చెప్పి చెల్లిబోయిన వేణుగోపాలకృష్ణ గారి మీద వ్యతిరేకత ఉంది అనే అంశము ఆ పాయింట్ కాదు. ఇక్కడ ఏంటంటే పర్మిటేషన్ అండ్ కాంబినేషన్స్
సరే, చెల్లుబోయిన ప్రస్తావన మీరు తీసుకొచ్చారు కాబట్టి, వేణుగారి ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి, వేణుగారు ఒక విధేయత కలిగినటువంటి కార్యకర్తగా నేను జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇంత పెద్ద అవకాశం కల్పించారు కాబట్టి వారు ఏం చెప్తే అది ఓకే, నాకేం ఇబ్బంది లేదు, ఆయన ఏం చెప్తే I'm for it అని చెప్పాడు ఆయన. ఓకే, ఆయన వరకు ఎగ్జామ్షన్. కానీ ఈ రకంగా మీరు మార్పులు చేర్పులు చేసుకుంటూ పోతూ ఉంటే ప్రత్యర్థి పార్టీలకి మరింత అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి కాదంటారా? ఎందుకంటే అందరూ కూడా ఖచ్చితంగా సీఎం గారి మాటకి జవదాటం అని చెప్పి అనరుగా.
కాదు మురళి అన్న, నాకు
కార్యకర్తల ఒత్తిడి మేరకు అవసరమైతే వేరే పార్టీకి పోతామనో, లేకపోతే వేరే వేరే మార్గాలు చూసుకోవడమో, లేకపోతే అక్కడే ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేయడము, తిరుగుబాటు అభ్యర్థులుగా రంగంలో దిగడమో, ఇవన్నీ జరగవా?
కాదు, నాకు ఒకటి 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 నాకు ఒకటి అర్థం కావట్లేదన్న. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు గంటా శ్రీనివాస్ గారిని చూసుకోండి, ఆయన ఒక నియోజకవర్గం పోటీ చేస్తే ఇంకో నియోజకవర్గంలో మళ్ళీ అది ఆ నియోజకవర్గం మళ్ళీ పోటీ చేయడు. ఇప్పుడు దాకా 5-6 సార్లు ఎమ్మెల్యే కింద కంటెస్ట్ చేసి ఉంటారు, చూస్తే ప్రతిసారి మారుతూ ఉంటారు. ఇప్పుడు దీనికి కూడా ఒక సంకేతం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, జగనన్న ఎవరినైనా ఎమ్మెల్యే అభ్యర్థిని ఒక చోట పెడితే ఖచ్చితంగా అక్కడ ఎమ్మెల్యే గెలుస్తారన్న ఒక ఉద్దేశంలో ఈ వీళ్ళ యొక్క పాపులారిటీ కూడా పెరుగుతుంది కదా. ఇప్పుడు నేను ఒకటే అంశం చెప్తున్నా, ఇప్పుడు వంగలపూడి అనిత గారు ఉన్నారు, ఆవిడది ఎక్కడ పాయకరావుపేట వచ్చి ఇక్కడ కొవ్వూరు నియోజకవర్గంలో పోటీ చేయలేదా? అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిది చంద్రగిరి, ఆయన తీసుకొచ్చి కుప్పం నియోజకవర్గం చేయలేదా? ఈ లోకేష్ అనే వ్యక్తి మంగళగిరి వచ్చి పోటీ చేయలేదా? ఇప్పుడు ఇందులో తప్పే ఉంది. ఇప్పుడు పార్టీ అన్నాక మనము గెలుపు గుర్రాలను చూసుకుంటాము, ఎవరు గెలుస్తారు ఎవరు, ఇవన్నీ కూడా రకరకాలుగా బ్యారేజ్ వేసుకుంటాం. మేము ఒక్కటే అంశం చెప్తున్నాం, ఇప్పుడు మా పార్టీలో మేము ఒక్కసారి
సరే, అది పార్టీ అధ్యక్షుడిగా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం. తను ఎవరైతే సర్వేల ద్వారానో లేక రకరకాల ఫీడ్బ్యాక్స్ ద్వారానో తను ఎవరినైతే అభ్యర్థిగా పెడితే గెలుస్తాడనుకుంటారో ఆయన ఇష్టం, అది అధ్యక్షుడిగా ఆయనకు ఉండేటువంటి స్వేచ్ఛ అది. కానీ అభ్యర్థికి కూడా స్వేచ్ఛ ఉంటుందిగా. ప్రస్తుతానికి ఆయన పార్టీకి లాయల్గా ఉండొచ్చు, కానీ ఎన్నికల సందర్భం వచ్చిన తర్వాత ఆయన పార్టీకి లాయల్గానే ఉంటాడని ఏంటి గ్యారంటీ? ఇప్పుడు 5 ఏళ్ల పాటు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి
అదేనండి,
వేరొక చోటకు పోమంటే ఆయన తిరుగుబాటు చేసే ఆస్కారం లేదా? లేక వేరే పార్టీకి పోయే ఆస్కారం లేదా?
నేను ఒకటే చెప్తున్నానన్న, ఇప్పుడు ఇవాళ మీరు టైమ్స్ now report తీసుకోండి, ఏ రిపోర్ట్స్ అయినా తీసుకోండి, ఇవాళ మా ఓట్ షేర్ గతంలో వచ్చిన దానికన్నా ఖచ్చితంగా ఇంకా అబోవ్ అయి ఉంది తప్పితే తగ్గింది లేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలకి నాకు తెలిసి 100కి 99% ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. ఎప్పుడు